హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే మూడు పావు అయిందన్నమాట. అప్పుడే నాకు ఇంట్లో పనులు కూడా అయిపోయినాయి. ఇంకా స్నానానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఈ రోజు నుంచి మేము శివయ్య పూజ అయితే చేస్తున్నాం. ఇంకా ఫుల్ హడావిడి మాకైతేనే. ఇంకా ఈ వాటి నుంచి అయితే ఇంకా శివయ్య పూజలు పనులు ఇలా సరిపోతాయి. మరి మీ ఇంట్లో మీరు కార్తీక దీపాలు దీపాలు అయితే పెడుతున్నారా? నేనైతే అత్తయ్య అయితే దీపాలు పెడతారు, నేనైతే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంక గుమ్మాల మళ్ళీ ఇప్పుడే కడిగానండి లెగ్సి, చిరాకు చిరాకు అయిపోతుంది వర్షం వల్ల. ఇంకా ఈ చుట్టూరు కడిగేసి ఇంక ఇప్పుడు స్నానానికి అయితే వెళ్తున్నాను అనమాట. వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు, నిండా బట్టల కింద ఉన్నాయి. ఇంకేంటో మరి ఇప్పుడు వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు వర్షాలంటే నాకు అర్థం కావట్లేదు. ఇంక ఇప్పుడైతే స్నానానికి వెళ్ళి వచ్చేసి నైవేద్యం చేయాలన్నమాట. ఓకేనండి.
నేనైతే ఇంకా స్నానం చేసి వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా పెరుగు అయితే చూస్తున్నాను అనమాట, తోడుకుందా లేదా అని చెప్పేసి. ఇంకా నైట్ అయితే తోడు పెట్టి పెట్టానండి, పొద్దున్న అభిషేకానికి కావాలి కదా అని చెప్పి. ఇదైతే రెండు మూడు రోజులు అయితే వచ్చేస్తుంది ఆ పెరుగు. ఇంకా వచ్చిన వెంటనే అయితే నేను ఇంకా పిండి అయితే తొక్కబెట్టేసాను హారతికి. మళ్ళీ ఇది చల్లారాలి, నేను తాలికలు చేయాలి కదా అని చెప్పేసి ఇంకొక పెట్టేసి చల్లారపెట్టి ఇక్కడ నేనైతే ఇంకా ఫస్ట్ బెల్లం వేసి నీళ్ళు అయితే పెట్టాను.
ఈలోపు
ఇది మరిగేలోపు గబగబా చేసేద్దాంలే, ఎక్కువైతే ఏం చేయలేదులేండి, కొంచెమే చేసాను. అంటే ఇప్పుడే కదా స్టార్టింగు, కొంచెం ప్రసాదాలు చేయడానికి కొంచెం తడుముకున్నట్టు ఉంటుంది అనమాట, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. రేపు నుంచి అలవాటు అయిపోద్ది. ఇంకా అలవాటు అయిపోయిందంటే ఏదో ఒకటి ఆ టైంకి అనుకోవడం చేసేయడం. ఇంక ఇవాళ ఒకరోజు కొంచెం పూజ దగ్గర కూడా అలాగే అనిపించింది నాకు, కొంచెం కొత్త కొత్తగా అని. ఇంకా రేపు నుంచి అయితే మళ్ళీ మామూలే అన్నీ రెడీ చేసుకున్నాను రాత్రి. ఇంకా అత్తయ్య గారు ఏమో దేవుడి సామాను తోమేశారు, నేను కనుమ అన్నీ రెడీ చేసుకుని ఇంకా పెట్టుకున్నాను. పొద్దున్నే లేచి ఈయనైతే దేవుడి దగ్గర మొత్తం సర్దుతారు. దేవుడి దగ్గర సర్దడానికి చాలా టైం పట్టేస్తుంది, గంట అలా పట్టేస్తుంది అనమాట. ఎక్కడ సామాను అక్కడ పెట్టి పువ్వులు అవి సర్దుకుని, అంటే దేవుడి పనులు కనిపించదు కానీ కొంచెం ఎక్కువ పని కిందే ఉంటుంది. ఇంక ఈయనంతా సర్దేసరికి నాకు ఇక్కడ ప్రసాదం అవుతుంది. కాకపోతే నేను కొంచెం సింపుల్ సింపుల్గా ప్రసాదాలు అయితే చూసుకుంటాను, అంటే కొంచెం టైం తక్కువ అయిపోయేది, ఎందుకంటే మరి పూజ దగ్గరికి కూడా వెళ్ళాలి కదండి, అందుకని చెప్పేసి. ఇంక ఇవాళ అయితే ఇది అయింది. ఇంక రేపు ఏం ప్రసాదం చేయాలో చూడాలన్నమాట. ఇంక నేను తక్కువే కదా అని చెప్పేసి ఇంకెక్కడే చేసే చేసేస్తున్నాను, ఎంతో కాదు, చిన్న గ్లాసుడు పిండి వరకు ఉక్క పెట్టాను అంతే. కొంచెం ఎక్కువ చేసినా చాలా టైం పట్టేస్తుంది. ఇంక మొత్తానికి ఫస్ట్ డే పూజ అయితే మాత్రం స్టార్ట్ చేసాము. దేవుడి దయ వల్ల ఈ నలభై రోజులు కూడా ఆయన చల్లగా చూసి రోజు ఇలాగే ప్రశాంతంగా అయిపోతే చాలు. ఇంకోటి తాలికలు కూడా చేసేసి ఓ పక్కన పెట్టేసాను. ఇంక ఈ లోపు అయితే బెల్లం మరుగుతున్నాయన్నమాట. ఇందులో కొబ్బరికాయ వేస్తే కూడా బాగుంటుంది. కొబ్బరికాయ కొట్టాను కానీ అది కొంచెం వాసన వచ్చినట్టు అనిపించి నేను పక్కన పెట్టేసాను. పక్కన పెట్టేసి ఇంకా ఉట్టిదే చేసేసుకుంటున్నాను. నేను ఇంకా తాలికలు కూడా వేసేసాను. తాలికలు వేసేసి చాలా సింపుల్గానే అయిపోద్ది. అవి చేయటమే కొంచెం టైం పడుతుంది కానీ చాలా తొందరగానే అయిపోతుంది. ఇంక సిమ్లో పెట్టేసి ఇంక నేను ఇంకా లోపల ఏమన్నా ఉంటే చూసేసుకుని అన్నీ రెడీ చేసేసుకుని దేవుడి దగ్గరికి వెళ్తాను. ఈ మొన్న గిన్నెలు కొన్నాను కదా, ఇంకా ఆ గిన్నెల్లోనే పెడదాం కదా ఇవాళ నుంచి అని చెప్పేసి ఆ గిన్నెలన్నీ కూడా నైటే అన్నీ తోమి పెట్టేసుకున్నాను అనమాట.
తోమి పెట్టేసుకుని ఒక చోట పెట్టుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత గిన్నెల్లోకి తీసుకుని ఇంక నేను పూజ దగ్గరికి అయితే వెళ్తాను. పూజ దగ్గరికి కాలువ దగ్గరికి అయితే దీపాలు అది పెట్టడానికి నాకు అవ్వదండి, ఎందుకంటే ఈ పూజ పెట్టుకున్నాం కదా.
నేనైతే
ఈ పూజ పెట్టుకోకముందు అయితే వెళ్ళేదాన్ని, పెట్టేదాన్ని కూడాని. ఇంకోటి గిన్నెలు చూసారు కదా, ఈ గిన్నెలు.
వాప్యాయ చ రేష్మ్యాయ చ వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. హర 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 నమ సోమాయ చ రుద్రాయ చ నమ స్తామ్రాయ చారణాయ చ నమ శంఖాయ చ పశుపతే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమ అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమ హంత్రే చ హరి యశేష నమ వృక్షేభ్యో హరి కేశేభ్యో నమస్తారాయ నమ శంభవే.
ఇదిగోండి ఇంకా పూజ అయితే అయిపోయింది. పూజ చేసేసుకున్నాం. పూజ అయ్యేసరికి అయితే ఆరున్నర అలా అయింది. ఎప్పుడు అంతేలేండి అదే టైము. ఇంతకుముందు అంటే హడావిడిగా ఉండేది మాట. పూజ అయ్యేసరికి క్యారేజీలు పెట్టాలి, క్యారేజీ వండాలి, టిఫిన్లని. ఈరోజైతే హడావిడి ఏమీ లేదు, కానీ కొంచెం ఎందుకనో ఈరోజు చాలా గుర్తొచ్చిందన్నమాట మా చిన్నోడు క్యారేజీ పెట్టడం. ఈరోజు చాలా అంటే చాలా గుర్తొచ్చింది. ఈ టైంకి ఇలా కంగారు కంగారుగా బయటకు వెళ్ళిపోయేదాన్ని కదా. అంటే నేను పూజ దగ్గర ఉండగానే నాకు ఇంకా అనిపించేది టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనేసి. అదే ఈయన నేను చెప్పుకుంటున్నాను ఇక్కడ కూర్చుని, ఈ టైంకి హడావిడిగా ఉండేది, ఈరోజు ఖాళీగా కూర్చున్నాం కదా అని చెప్పేసి. మళ్ళీ అలా అనుకుని నేను ఇంకా వంటగదిలోకి వెళ్ళాను. వంటగదిలోకి వెళ్ళేసరికి ఒక స్కూల్ ఆటో వెళ్తుంది. ఆ స్కూల్ ఆటో హార్న్ కొట్టేసరికి నాకు ఒకసారిగా జల్లు మంది అంటే అనిపించింది మాట, మాదేనేమో అని అని అనిపించింది.
ఎందుకంటే మా చిన్నోడు
కానీ ఇక్కడి నుంచి వెళ్ళలేదు కదా, వ్యాలింగ్ నుంచి వెళ్ళాడు. నేను ఇంకా ఇక్కడ ఉన్నట్టే అనుకో అనిపిస్తుంది నాకు. పోయిన సంవత్సరం అంతా మేము అలాగే వాడు ప్రసాదం అయ్యేసరికి ప్రసాదం తింటాం, ఇంక ఇలా జరిగింది కదా, ఇలా అనిపించింది మాట. తర్వాత మళ్ళీ కొంతసేపటికి ఓహో వాడు హాస్టల్లో ఉన్నాడు కదా అన్నట్టు అనిపించింది. ఇంక నేను వెంటనే వచ్చి ఇంక ఈరోజు ఇడ్లీ పెడదాం, ఇడ్లీ వేద్దాం కదా, దాంట్లో కూడా సాంబార్ సాంబార్ చేసుకున్నాం అనుకోండి రెండు పూటలకి కూడా వచ్చేస్తుంది. మధ్యాహ్నం భోజనంలోకి అలాగే పొద్దున్న టిఫిన్లోకి కొంచెం తీసేసి పక్కన పెట్టేసామంటే రెండు ఒకసారిగా అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం సాంబార్ పెట్టాను. అలాగే ఇంకా చట్నీకి అయితే చ గుల్ల శనగపప్పు ఇంకా కొబ్బరి అయితే వేసేసి కొంచెం చాలా కొంచెం కొంచెం, ఎందుకంటే పెద్దగా ఎవరూ లేం కదా, మళ్ళీ మిగిలిన స్వామికి పెట్టడానికి ఉండదు. అలాగే నేను మాత్రం ఎన్ని తింటాను, ఇంకా మేము నలుగురమే కదా ఉన్నాం కదా అని చెప్పేసి కొంచెం కొంచెమే చేశాను. ఇంకా అలాగే అవిసె గింజల పొడి కూడా ఉంది. ఈయనైతే అసలు చట్నీ కూడా వద్దన్నారు, కానీ నేనే మళ్ళీ ఒకవేళ ఎటు నుంచి ఎటు టేస్ట్ ఉన్నా కొంచెం కొంచెం తినేసి ఊరుకుంటారు కదా అని చెప్పేసి కొంచెం చట్నీ, అలాగే కొంచెం సాంబారు. టిఫిన్ అయితే మాత్రం ఈరోజు సాంబార్ ఇడ్లీ.
ఇంకెలా.
నేను సాంబార్ పొడి అయితే బయట అయితే తెచ్చుకోనండి, ఇంట్లోనే చేసేసుకుంటాను. అది కూడా ఎక్కువ స్టోర్ చేసి అయితే పెట్టుకోను. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం నాకు కావాల్సినంత ఆడుకుంటాను. ఎందుకంటే స్టోర్ చేసి పెట్టుకుంటే స్మెల్ అన్నది పోతుంది. అదే ఎప్పటికప్పుడు అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే సాంబార్ పొడి అయితే చేసేసాను. కొంచెం ఇంగ వేసి ఇంక వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక నేనైతే సరే ఇది కొన్న కాడి నుంచి కూడా ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు వేసాను, తర్వాత అసలు వాడిందే లేదు ఇది. అందుకని చెప్పేసి ఇంక ఇలా వేసేద్దాంలే, వాడుకోవాలి కదండి. ఓ సరుకులు కొనుక్కుని పెట్టుకుంటుంటే ఎంత అలా మూల ఉండిపోతున్నాయి సరుకులు అన్నీ. ఇంకా మా మిద్దె మీద కూడా అలానే ఉండిపోయినాయి అన్నీ. సర్లే ఉన్న అక్కడికి కొంచెం వాడదాంలే అని చెప్పేసి ఇంకా ఇడ్లీ పాత్ర అయితే పక్కన పెట్టి ఇంక నేను అందులోకి రైస్ కుక్కర్ పోయింది. రైస్ కుక్కర్ పోతే నేను అసలు ఇడ్లీ స్టవ్ మీద పెట్టలేను, వేళింగ్లో అలాగే పెట్టుకుంటున్నాను. ఇంక సరే కదా అని చెప్పి ఇంక ఇదైతే తీసాను. ఇది తీసి వేసాను. చాలా సాంబార్ అయితే మాత్రం ఈరోజు చాలా బాగుంది, చిక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా కొంచెం డిఫరెంట్గా వచ్చింది అనమాట. అంటే మన సైడ్ సాంబార్లా లేదు, తమిళ ఈ మధ్యన అయితే ఎందుకన్నా సాంబార్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువ అంటే ఇప్పుడు ఒక టిఫిన్ అన్నా ఒక ఐటెం ఏదైనా నచ్చిందంటే పదే పదే అదే చేస్తూ తింటామన్నమాట. ఒకవేళ నచ్చలేదంటే దాని జోలికి వెళ్ళం, అదే చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఇంకా సాం ఈ మధ్యన సాంబార్ ఇడ్లీ సాంబార్ ఇడ్లీ అని అయిపోతుంది అస్తమాను అని. కానీ ఈయనకైతే బోరు కొట్టట్లేదు. ఇది ఎన్నాళ్ళో చూడాలి మరి. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మాట. ఇంక ఈరోజు అయితే సాంబార్ ఇడ్లీ అలాగే పల్లి చట్నీ, పల్లి చట్నీ కాదు కొబ్బరి చట్నీ చేసాను. ఇంకా టిఫిన్లు అవి అయిన తర్వాత ఇంకా నేను సెవెన్ అది చెయ్యాలి. టిఫిన్ చేసేసిన వెంటనే ఇంకా సెవెన్ అయ్యి చేస్తాను అనమాట అండి. చేసేసి రేపు పొద్దున్నకి మళ్ళీ వాష్రూమ్కి అది వెళ్ళినా చేసినా ఎందుకులే అని చెప్పేసి పొద్దు పొద్దున్నే చేసుకుంటాను అనమాట. చేసిన తర్వాతే అప్పుడు గిన్నెలు అవి తోముకుని మళ్ళీ వంట అది చేస్తాను. అంతవరకు ఇంక నేను వంట అది ఏం చేయను. ఫస్ట్ టిఫిన్లు అయిపోయిన వెంటనే చేసేసి పక్కన పెట్టేసుకుంటాను దేవుడి గదిలోని. ఇంకా అలా పెట్టేసుకున్నాం అనుకో కొంచెం మనం బయటకు వెళ్ళాల్సి వచ్చినా ఏదైనా అంత పని ఉండదు. లేదంటే వచ్చి మళ్ళీ స్నానం అది చెయ్యాలి. ఇదిగోండి సాంబార్ చూసారు కదా. ఈరోజు సాంబార్లో ఇంకో స్పెషల్ ఏంటంటే క్యాలీఫ్లవర్ ఆ కాకరకాయ కూడా వేసాను. ఎప్పుడు వేయలేదు, ఈరోజు అయితే వేసాను. అంటే ఏ కూరగాయలన్నీ వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఆనపకాయ అది లేదన్నమాట, ములక్కాడ అని. సరే ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి ఈరోజు వేరే వేరే వెజిటేబుల్స్ అన్నీ వేసాను. అయినా కూడా సాంబారు చాలా బాగా వచ్చింది. ఇంకా చట్నీలో పోపు వేసినప్పుడు కూడా ఈరోజు మా చిన్నోడే గుర్తొచ్చాడు. మా చిన్నోడికి ఇలా పోపులు ఎక్కువ వేసుకుని తింటాడు, వాడికి విడిగా ఏమి పెట్టాలో అప్పుడు అవి కలుపుకుని తింటాడు. ఈరోజు మొత్తం మా చిన్నోడే గుర్తొచ్చాడు. ఎందుకంటే మా పెద్దోడు రెండు సంవత్సరాలు అయింది, అంత ఎక్కువ రావట్లేదు కదా, అంత పెద్ద అనిపించలేదు. కానీ మా చిన్నోడు ఎందుకనో ఈసారి దీపావళి కాడి నుంచి అయితే బాగా గుర్తొస్తున్నాడు. అంటే ఇక్కడున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. వాడు వెళ్ళిన తర్వాత ఎక్కడ వచ్చి వచ్చి ఒక రోజు కూడా ఉండలేదు, వచ్చి వెళ్ళిపోవడమే కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకేం చేస్తామండి, కాలేజీలకు వెళ్ళాలి కదా మరి, వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళారు, ఇక్కడ మన పని మనం చూసుకుంటున్నాం. ఇంకోండి మొత్తం స్వామికి అయితే టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఇంకా స్వామికి టిఫిన్ పెట్టేసి నేను సెవెన్ కూడా చేసేసుకుని ఇంకా మళ్ళీ వంట సెక్షన్కి వచ్చానమాట. ఇంక ఇంతకుముందు అంటే నాది మసాలా వేరుగా ఉండేది, అన్నీ కలిపి పేస్ట్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు మసాలా వచ్చేసి అయితే ఇలా ఉంటుందన్నమాట. ధనియాలు, జీలకర్ర, ఒక రెండో మూడో లవంగాలు, ఒక రెండు ఇలాచి, చిన్న చెక్క ముక్క, ఇంతే. ఇంతకంటే మసాలా ఏమి ఉండదు, ఎందుకంటే ఆనియన్స్ అవి వేయం కదా, అందుకని ఇంకా అసలు ఏ ఎటువంటి కూడా వేయను. ఏ కర్రీ అయినా ఇంతే వేస్తే ఒక టమాటా వేస్తాను, లేకపోతే లేదు. చాలా సింపుల్గా అయిపోతాయి ఇప్పుడు కర్రీసే, ఎందుకంటే ఉల్లిపాయలు అవి వేపే పని ఉండదు. అన్ని కూరగాయలు కలిపేసి నూనెలో వేసేయడం, కొంచెం ఈ పౌడర్ వేసేయడం, మగ్గబెట్టేయడం. కానీ ఇప్పుడు కర్రీసే చాలా బాగుంటాయి. నిన్నైతే గుత్తి వంకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా ఈయనకైతే చాలా బాగా నచ్చేసింది, అత్తయ్య గారికి కూడా చాలా బాగా నచ్చింది. ఈసారి అయితే తప్పకుండా ఆ వీడియో అయితే తీసి పెడతాను, నేను అసలు వీడియో తీయలేదు. ఇదిగోండి పొడి అయితే ఈ పొడి మాట. ఇది కూడా ఎక్కువైతే ఏం చేయను, చాలా తక్కువే చేస్తాను, అది కూడా ఫ్లేవర్ పోతుందని చెప్పి. ఇంకోండి ఈరోజు ఫుల్ వర్షం, ఎక్కడ ఎక్కడే ఉండిపోయినాయి నా బట్టలన్నీ కూడాని. అంతలోకి నా మిషన్ కూడా కొంచెం ట్రబుల్ ఇచ్చిందన్నమాట. ఆ మిషన్ చేయాలి, నేను బట్టలు వేయాలి, ఇంక ఇలా పడతానే ఉంది. ఇంక నేనైతే వంట చేసేసాను, కొంచెం అరటికాయ ఫ్రై చేసాను కొంచెం అరటికాయ ఫ్రై చేశాను. ఫస్ట్ అయితే కాలీఫ్లవరు ఇలా వంకాయ కర్రీ అయితే చేశాను. తర్వాత మళ్ళీ అనిపించింది కొంచెం కర్రీ తీసేసి పెడితే సాయంత్రం చపాతీకి సరిపోతుంది కదా అని చెప్పి, మళ్ళీ కొంచెం కర్రీ తీసేస్తే ఇంకో కర్రీ సరిపోతుంది కదా అని మళ్ళీ ఒక అరటికాయ ఉంటే అది అయిపోయినమాట. సాంబార్లోకి కొంచెం అరటికాయ కూర ఫ్రై, ఈ కూర సరిపోతుంది. ఇంక నైట్కి అయితే నేను కర్రీ ఏం చేయను, సరిపోతాయి చపాతీ అదిని. ఇంకా ఇంక ఈ వీడియో సాయంత్రం అన్నమాట అండి. మధ్యాహ్నం నుంచి అయితే కాసేపు పడుకున్నాం. ఇంకా సెవెన్ తీసుకెళ్ళి కలపడం, ఇంక ఇవన్నీ సరిపోయినాయి. ఇంకేవో ఒక పని ఉంటానే ఉంటుంది కదా. ఇంకా నేనైతే పువ్వులు కోసుకొచ్చానమాట, జాజులు. అమ్మవారికి అయితే ఖచ్చితంగా రోజు పెడతాను. అంటే ఒకవేళ ఇక్కడ చెట్టుని లేకపోతే బయట నుంచి తీసుకొస్తాం, కానీ బయట నుంచి ఎన్ని తీసుకొచ్చినా కానీ చెట్లను కోసుకొచ్చి మన చేత్తో మనం కడితే అది పెడితే బాగుంటుంది, బాగా అనిపిస్తుంది. ఇంక పాపం మా పక్క వాళ్ళు ఎప్పుడు శివయ్య పూజ చేసినా అక్కడి నుంచే తీసుకు తెచ్చుకుంటాను అనమాట. వాళ్ళు తీసుకోమంటారు. ఇంకా అవన్నీ కట్టేసి ఫ్రిడ్జ్లో అది పెట్టేసుకుని పొద్దున్నకి ఇదిగోండి దేవుడి సా అది దేవుడి కాదు ప్రసాదం గిన్నెలు అయితే తోమాను. దేవుడి సామాను అయితే అత్తయ్య గారు తోముతున్నారు. ఇంక నేను ఇవన్నీ తోమేసి మళ్ళీ ఎక్కడ తీసానో అక్కడే పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ రేపొద్దున్నే బయటకు తెచ్చుకుంటాను. ఇంక ఇవన్నీ అక్కడే అక్కడ పెట్టేసి ఇంక ఇంతే అండి. ఈ నెలల్లో కూడా ఇదే పని నాది, ఇంక వేరే పని అయితే ఏం మారదు. ఇంది ఆల్రెడీ పూజ కూడా అయిపోయింది. ఇంకోండి నేను చేసిన సేవయ్య అయితేనే చేసేసి ఇలా అయితే ఒక చోట పెట్టేసుకుంటాను. ఇక్కడ నుంచి నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.